హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు? చూడండి బాబు, ఇక్కడ పీతలతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏమన్నారా?
పీతలు అనేసరికి చాలా ఇష్టంగా తినేవాళ్ళు, చాలా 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 బాగా తినేవాళ్ళు కూడా పీతలు అంటే చాలా ఇష్టపడతారు. కానీ బ్రతుకున్న పీతను మాత్రం పట్టుకోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే పీత చాలా గట్టిగా కరుస్తుంది. ఒక వేలుని కానీ పట్టుకుందంటే మొక్కొచ్చే వరకు వదిలే ప్రసక్తే లేదు ఈ పీతకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి పీతలు మీకు మార్కెట్లో కనబడితే మ్యాక్సిమం చనిపోతే పర్వాలేదు, బ్రతుకుండగా మాత్రం పీతలు మాత్రం పట్టుకోవద్దు.
బాగుందిరా లోపల. వీడియో తర్వాత
పట్టుకున్నారంటే మీ పని అయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి గోరు ఎంత షార్ప్గా ఉందో, చిన్ని చేపను పట్టుకుంటుంది చూడండి. పీత బరువు ఎంత, చేప బరువు ఎంత. చేపను పట్టుకొని పీత ఏలాడుతుందంటే ఎంత గట్టిగా పట్టుకుందో ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి. అదే పట్టుకోవడం మీ వేలుగానే పట్టుకుందంటే అక్కడికి మొక్క వచ్చేయడం ఖాయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి చేపలను, ఇలాంటి పీతల్ని, సో ఈ పీత ఇప్పుడే పడింది, చాలా ఫాస్ట్గా కూడా నడిచింది. ముందు వీడియోలో చూపించాను మీకు. సో సెకండ్ పార్ట్ ఇది. ఇది కూడా మీరు చూసి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మర్చిపోకుండా నా వీడియో మాత్రం పూర్తిగా చూసి ఈ ఛానల్ యొక్క నినాదాన్ని మీరు గమనించి నాకు మంచి లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత గట్టిగా పట్టుకుందో. నన్ను ఆల్రెడీ కరిచింది, అయినా గోరు మీద కరిచింది. నా గోరు మీద, ఓన్లీ శరీరం మీద కరిస్తే ఆల్రెడీ ఆటోమేటిక్గా నాకు మొక్క వచ్చే ఉండేది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో గోర్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
మన దగ్గర ఏడుకొండ ఇప్పుడు ఉన్నాడు.
ఇంతే. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్.
లేడురా, ఇప్పుడు దాకా ఉన్నాడు. ఇంత లోకంలో లేడురా. డాక్టర్ రెడీ చేయ పేరు వచ్చేస్తుంది ఇప్పుడు. జనాలు లోకం లోకం అంతా బీచ్కి వచ్చిన బీచ్ బీచ్ పడి ఇంటికాడ పడి పేరెంట్ దగ్గర గుడి దగ్గర బాగా వచ్చేస్తాం. అమ్మాయి కదిరివా నేను కింద బీచ్ దిగేసి వాళ్ళ ఇద్దరు అక్కడ కూర్చున్నారేమో అనుకున్నాను.
చేప.
నీళ్ళు రాసుకుంటా, చక్కెర రాసుకుంటా. లేదంట.
మనకేసింది.
లోయ తీసిన చక్కగా వేయలేదు. ఓకే, అందులో చిక్కడుతుంది. పోయిందయ్యరా. పోయిందయ్యరా.